హలో అందరికీ, ఇది Araku vlog part four and final part కూడా. ఈ వీడియోతో ఈ సిరీస్ ఎండ్ అయిపోతుందన్నమాట. అండ్ లాస్ట్ వీడియోలో నేను అయితే లంబసింగి కొండ పైన వ్యూ అండ్ మేము అక్కడ ఏం చేసామో, ఎంతవరకు ఉన్నాం అదంతా షేర్ చేసుకున్నా. ఇక్కడైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో మేము లంబసింగి కొండపైన ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ వరకు ఉన్నాము. ఎగ్జాక్ట్గా తెలీదు, but ten to ten thirty మధ్యలో వరకు ఉన్నాము. అండ్ దాని తర్వాత ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇదంతా కూడా కొండ మీద నుంచి కిందకు వస్తున్నప్పుడు జీప్లో వస్తాము. దాని తర్వాత జీప్ దిగి మన బండి ఎక్కడైతే పార్క్ చేస్తామో అక్కడి నుంచి ఇంకా ఊర్లోకి వెళ్ళే ప్లేస్ అనమాట ఈ రూట్ అంతా కూడా. ఇదంతా స్ట్రాబెర్రీ ఫార్మ్స్. యాక్చువల్లీ అది స్ట్రాబెర్రీ సీజన్, లైక్ వింటర్ సీజనే, కానీ నాకైతే ఇక్కడ స్ట్రాబెర్రీస్ కనిపించలేదు. జస్ట్ సైట్ సీయింగ్కి మాత్రమే వెళ్తే వెళ్ళొచ్చు. అండ్ మేమైతే ఇంకా కిందకి దిగి రూమ్కి వెళ్ళి మా లగేజ్ అంతా తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. నా లాస్ట్ వీడియోస్ మీరు చూసినట్లయితే మేము కొంచెం మాకు రూట్ కొంచెం ఇబ్బంది అయ్యి చాలా ట్రబుల్ ఫేస్ చేసాము అని నేను షేర్ చేసుకున్నాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఇంకా రిటర్న్ అవుతున్నప్పుడు అంత ఘోరంగా ఉన్న రోడ్డు అయితే ఖచ్చితంగా చూస్ చేసుకోం కదా. సో ఆ రూట్ కాకుండా ఇటువైపు చింతపల్లి రూట్ నుంచి నర్సీపట్నం వెళ్ళే రూట్ ఒకటి ఉందన్నమాట. సో ఆ రూట్ చూస్ చేసుకున్నాము. Maximum most of the tourist అందరూ కూడా ఈ రూట్ నుంచే వస్తారు. అయితే ఈ రూట్ కూడా బాగానే ఉంది, మొత్తం రోడ్స్ అంతా అయితే బాగానే ఉంది. కానీ ఈవినింగ్ సిక్స్ తర్వాత ఆల్మోస్ట్ వింటర్ సీజన్లో చల్లగా ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, అంత చీకటి పడిపోతుంది కదా, అలాంటప్పుడు ఈ ఏరియా అంత ప్రిఫరబుల్ కాదు. బట్ స్టిల్ ఆ రోడ్ వైజ్ అయితే మాత్రం బాగుంది. అండ్ ఇదంతా కూడా మేము చింతపల్లి రూట్ నుంచి నర్సీపట్నం వెళ్ళే రోడ్ అనమాట. వ్యూ బాగుంది అండ్ ఎవరైనా ఇలా ప్లాన్ చేసుకుంటే యూజ్ అవుతుంది అని చెప్పి నేను వీడియో తీశాను. మేమైతే ఇప్పుడు నర్సీపట్నంలో ఉన్న దార్మట వాటర్ ఫాల్స్కి వెళ్ళి మా ట్రిప్ని ఎండ్ చేసేద్దామని అనుకున్నాము. యాక్చువల్లీ మనం లంబసింగి మీద నుంచి కిందకి వస్తున్నప్పుడు మనకి ఒక వాటర్ ఫాల్ ఉంటుంది అనమాట. ఎర్రవరం వాటర్ ఫాల్ అని ఒకటి ఉంటుంది. యాక్చువల్లీ దాన్ని మేము స్కిప్ చేసాము, ఎందుకంటే అది కిందకి వెళ్ళి అక్కడ కొంచెం డేంజర్గా ఉంటుంది అని చెప్పి అన్నారని చెప్పి మేము వెళ్ళలేదు. దారమట్టం వాటర్ ఫాల్ బాగుంటుంది అండ్ ముందు ఒకసారి ఆల్రెడీ విజిట్ చేశారు మా హస్బెండ్. సో అందుకని చెప్పి మేము దారమట్టం వాటర్ ఫాల్కి వెళ్ళామన్నమాట. అండ్ దారమట్టం వాటర్ ఫాల్ నర్సీపట్నం ఊరు నుంచి కూడా కొంచెం దూరం, లైక్ మాకు లంబసింగి నుంచి వాటర్ ఫాల్కి ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది. అండ్ ఇక్కడ మనకి ఊర్లోకి వచ్చేసాక వాటర్ ఫాల్కి వేరేగా రూట్ ఉంటుంది అనమాట. గూగుల్స్లో చూసి వచ్చేయచ్చు. అక్కడ అలా బోర్డులా ఉంటుంది దారిమట్టం వాటర్ ఫాల్ అని, అది చూసుకొని మనం వచ్చేయచ్చు. అండ్ ఆ బోర్డు నుంచి కూడా వాటర్ ఫాల్కి అయితే వాకబుల్ డిస్టెన్స్ ఏం కాదు. అండ్ ఒకవేళ ఎవరైనా కొంచెం ఫ్యామిలీతో వెళ్ళి వాక్ చేసుకొని వెళ్ళొచ్చు, కొంచెం సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అంటే it's okay. But నార్మల్గా అయితే వాకబుల్ డిస్టెన్స్ అయితే ఖచ్చితంగా కాదు. Almost five to six kilometres ఉంటుంది అనమాట రోడ్ నుంచి వాటర్ ఫాల్కి. ఆ మధ్యలో మనకి వెహికల్స్ ఏమీ కూడా ఉండవు. మనం ఇంకా స్టార్ట్ అయ్యామంటే ఇంకా నడుచుకొని వెళ్ళాల్సిందే, వెహికల్ లేకుండా అయితే మాత్రం. సో అందుకనే ముందుగా చెప్తున్నా. అండ్ ఇక్కడ అంతా కూడా ఊరేం లేదు, కొంచెం దూరం వెళ్ళాక వాటర్ ఫాల్కి కొంచెం దగ్గరలో ఒక చిన్న ఊరుందనమాట. లైక్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ హౌసెస్ అంతే, అంతకు మించి ఏం లేవు. సో ఎవరైనా ఇలా ప్లాన్ ఈ వాటర్ ఫాల్కి ప్లాన్ చేస్తే మాత్రం నడవలేకపోతే వెహికల్ ప్లాన్ చేసుకుంటే టూ గుడ్. అండ్ ఈ వాటర్ ఫాల్ కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. వాటర్ కూడా చాలా ప్యూరిటీగా ఉంది. And here is the water fall. కిందనైతే మాత్రం ఇలా ఉంది. కిందకి మనకి వెళ్ళడానికి అయితే వే ఉండదు, మనకి వాటర్ ఫాల్కి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. యాక్చువల్లీ ఈ వాటర్ ఫాల్ కిందన ఎదురుగానే టెంపుల్ ఉంటుంది అనమాట. మల్లికార్జున స్వామి టెంపుల్ అని ఒక టెంపుల్ ఉంటుంది శివుడిది. సో ఈ టెంపుల్లో దర్శించుకొని వాటర్ ఫాల్కి వెళ్తారు కొంతమంది. కొంతమంది వాటర్ ఫాల్కి వెళ్ళి స్నానాలు చేసి అప్పుడు టెంపుల్కి వస్తారనమాట. The best picnic spot guys. నాకు ఇప్పటివరకు తెలీదు ఈ వాటర్ ఫాల్ ఒకటి ఉంది అని. మేము వెళ్ళేటప్పటికి చాలామంది అక్కడ ఒక స్కూల్ బస్ వాళ్ళు వచ్చారనమాట పిక్నిక్ కోసం. అండ్ ఫ్యామిలీస్ కూడా చాలా వచ్చాయి. ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ఇది. అండ్ మనకి ఈ పక్కన శివలింగం, ఇది శివుడు ఉన్నారు కదా, ఈ పక్క నుంచి మనకి మెట్లు స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఆ మెట్లు కూడా బాగానే ఉన్నాయి నడవడానికి, అంత హారబుల్గా అయితే ఏం లేవు. సో మనం స్టెప్స్ ఎక్కి మనం ఎంతవరకు వెళ్ళగలమో అంతవరకు వెళ్ళొచ్చు అనమాట. మేమైతే half of the water fall వరకే వెళ్ళాము, ఫుల్గా అయితే వెళ్ళలేదు. ఎందుకు అంటే ఇంకా పైకి వెళ్తున్న కొద్దీ ఇంకా వస్తుంది. సో ఇక్కడతో ఇంకా వెళ్ళి ఆగిపోదాం అన్నట్టు, because మేమేం ప్లాన్ చేసుకోలేదు వాటర్ ఫాల్లో తడుద్దామని ఏం ప్లాన్ చేసుకోలేదు అనమాట. వాటర్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ కాసేపు అలా ఆడుకున్నాం అనమాట. అండ్ కొన్ని వీడియోస్ అవి తీసుకున్నాను నేను. అండ్ వాటర్ అయితే మాత్రం చాలా ప్యూరిటీగా ఉన్నాయి, చాలా చల్లగా ఉన్నాయి. యాక్చువల్లీ ఇది అసలైన నేచర్ అండ్ అసలైన వాటర్ కదా, ఎంత ప్యూరిటీగా ఉన్నాయో చూడండి గాయస్. నాకైతే బాగా నచ్చింది. అండ్ ఎవరైనా కూడా లైక్ ఈ ఏరియాకి వస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, because ఇక్కడ మంకీస్ చాలా ఉన్నాయి, కోతులు చాలా ఉన్నాయి. ఈవెన్ అరకులో కూడా చాలా ఉన్నాయి. బట్ అరకులో మన మీదకేమీ రావు మనం వెళ్ళిపోతుంటే. బట్ ఇక్కడ అలా కాదు, మనం వెళ్తుంటే మన మీదకి వచ్చేస్తున్నాయి, మన చేతిలో ఉన్నవి లాక్కొని వెళ్ళిపోతున్నాయి. అండ్ ఇలా నేను కొన్ని వీడియోస్ తీసుకున్నాను. అండ్ అప్పటికే మాకు వన్ వన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా రిటర్న్ అయిపోదాం అన్నట్టు ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాము. యాక్చువల్లీ మేము ఏమనుకున్నామంటే ట్వెల్వ్ లోపు వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. బట్ నాకు అక్కడ ఇంకా ఉండి చూడాలనిపించి ఇంకా మేము రిటర్న్ అవ్వేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా రిటర్న్ ఎలానో లేట్ అయిపోయింది కాబట్టి లంచ్ కూడా అక్కడే చేద్దాం అనుకున్నాం. మాకు నర్సీపట్నంలో ఏమీ రెస్టారెంట్స్ అవి తెలియవు. అండ్ గూగుల్ని నమ్మైతే ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకోలేదు, because already మేము ఒకసారి ఫూల్స్ అయ్యాము గూగుల్ నమ్ముకొని రూట్ వైజ్. సో నమ్మాలనుకోలేదు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ నర్సీపట్నంలోనే ఉంటారు. తన్ని అడిగితే తన రెస్టారెంట్ ఒకటి ఏదో తను సజెస్ట్ చేశారనమాట. సో ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాము. ఇక్కడ ఫుడ్ అయితే ఓవరాల్గా బాగానే ఉంటుందంట. మా హస్బెండ్ కూడా ఆల్రెడీ ఒకసారి తిన్నారు తన ఫ్రెండ్స్ అవుటింగ్తో వెళ్ళినప్పుడు. బట్ నాకైతే మాత్రం ఇక్కడ స్టార్టర్ ఒకటే ఓకే అనిపించింది. నేనైతే మెనూ అంతా చూస్తా ఫస్ట్ హోటల్కి వెళ్ళగానే. బట్ ఆర్డర్ చేసింది ఎప్పుడు రెగ్యులర్గానే ఉంటుంది. బట్ నాకు కనుల తృప్తి అంటారు కదా, అందుకని నేను జస్ట్ చూసేస్తాను. మెనూ అంతా చూసేసి రేట్లన్నీ చూసే క్యాలిక్యులేట్ చేసేసి లాస్ట్కి మళ్ళీ నేను ఎప్పుడు తిన్నవే ఆర్డర్ చేసుకుంటాను అనమాట. సో నేనైతే ఇక్కడ స్టార్టర్ చికెన్ మంచూరియా ఆర్డర్ చేసుకున్నాను. మంచూరియా అయితే చాలా బాగుంది. అండ్ మెయిన్ కోర్స్కి వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ మొగలై బిర్యానీ బాగుంటుందంట ఆ రెస్టారెంట్లో, నాకు తెలీదు. ఫ్రై పీస్ బిర్యానీ మాత్రం అసలేం బాగాలేదు. బగారా రైస్ టేస్ట్ కూడా అట్లీస్ట్ రాలేదు నాకు. అది కొంచెం అప్సెట్ అయింది. నాలాంటి ఫుడీస్కి ఇలాంటి ఫుడ్ కొంచెం వర్స్ట్ ఎక్స్పీరియన్స్ వస్తే కొంచెం అప్సెట్ అవుతాం అన్నమాట. అంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే do let me know in the comment section, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ మా ట్రిప్కి ఎంత బడ్జెట్ అయిందో కూడా మీకు కావాలంటే let me know, I do it.